నువ్వు మాట్లాడే విధానం చూస్తుంటే నీకు చాలా పొగర్లాగుంది, తగ్గించుకుంటే మంచిదని ఎవరో ఒక ఆమె కామెంట్ చేసింది. ఇంతవరకు నా ఛానల్లో ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను, ఎవరో వచ్చి నన్ను ఏదో ఒకటి అనే విధంగా నేనైతే మాట్లాడలేదనే అనుకుంటున్నాను. చేపల పులుసు వీడియో చూసి చాలా మంది చీ చా అంటూ కామెంట్స్ చేశారు. ఎవరిష్టం వాళ్ళది కదా, నేను ఒక్కరిని కూడా ఒక మాట అనలేదు. అలా చేయాలి ఇలా చేయాలి అని కొంతమంది కామెంట్స్ చేశారు, వాళ్ళని కూడా నేను ఏం అనలేదు. అంతకు మించి కొంతమంది కామెంట్స్ చేస్తుంటారు, అంటే గిల్లినట్టుగా. ఎదుటి వాళ్ళు నొప్పితో బాధపడుతూ ఉంటే అది చూసి ఎంజాయ్ చేయాలన్నమాట. ముందు గిల్లేదెవరు? వాళ్ళే కదా. ఎవరికైనా హెల్త్ బాగలేదనుకోండి, మీకు ఇప్పుడు ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతారా? నీకేం మాయరోగం అని అడుగుతారా? ఎదవ జీవితం, రేపటి వరకు ఉంటామో పోతామో కూడా తెలియదు. దేనికైనా కూడా ఒక లిమిట్ ఉంటుంది. అంతకు మించి మాట్లాడితే నా రిప్లై కూడా అంతకు మించే ఉంటుంది. నన్ను బాధ పెట్టాలనుకుంటే నేను బాధపడుతూ కూర్చోను. బయట ప్రపంచం ఎంత బిజీగా ఉంది అసలు, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటున్నారు. పని బాట లేకుండా తిని కూర్చునే వాళ్ళు మాత్రమే ఇంకొకరిని బాధ పెడుతూ ఉంటారు. ఏంటక్క రోజు నీ చేపల గోల అంటారేమో. మహా అంటే రోజుకొకసారి నా వీడియో మీకు వస్తుంది. వీడియోని ఎంతమంది లైక్ చేస్తున్నారో పక్కన పెట్టేస్తే
ఆ వీడియో వల్ల నా బ్రెయిన్ బద్దలవుతుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.